హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కట్టి పొంగల్ చేశాను. ఇంకా పిల్లలు లేచి బ్రష్ చేసేసుకున్నారు. బ్రేక్ఫాస్ట్ పెడతానరా అంటే ఇప్పుడే వద్దు, కొంతసేపు ఆగి తింటామన్నారనమాట. ఇంకా అందుకని చెప్పి ఫస్ట్ శరత్కి పెట్టేసి నేను కూడా తింటున్నాను. నాకు ఆరిపోతే ఇష్టం ఉండదన్నమాట.
నేను కాలేజ్ చూపింది నీకు. కొన్నిసార్లు వాడికి తగిలినా, కొన్నిసార్లు వాడికి తగిలినా నొప్పి తెలియదు, కానీ బ్లడ్ చూస్తే అరుస్తాడు అని ఈజీగా.
ఇటు వేసుకోరా, ఇటు.
చరణ్కి కాలి గోళ్ళు పెరిగినాయి అని చెప్పి ముందు రోజు నైట్ అడిగాడు అనమాట, కట్ చేయమని చెప్పి. నైట్ వద్దులేమ్మా మార్నింగ్ చేద్దామా అని చెప్పి ఇంకా మార్నింగ్ శరత్ తీసుకుంటున్నాడు అనమాట. తీసుకుంటే సరే వాడికి కూడా కాళ్ళ గోళ్ళు అంటే కట్ చెయ్యి అంటే కట్ చేస్తున్నాడు. శరత్ ఫస్ట్ టైం అనమాట పిల్లలకి గోళ్ళు అనేది కట్ చేయటము. ఎప్పుడు నేనే చేస్తూ ఉంటాను. ఇంకా చైత్ర ఏం చెబుతుందంటే అక్కడ చరణ్కి ఏంటంటే ఏదైనా దెబ్బ తగిలినా వాడు పెద్ద ఏడవడు, కానీ అదే బ్లడ్ చూస్తే మాత్రం వాడు ఇంక ఏదో అయిపోయింది అని చెప్పి ఇంకా తెగ ఏడుస్తాడనమాట. అదే చెబుతుంది, అందుకని వాడి కళ్ళు మోస్తుందన్నమాట అక్కడ. ఇంక ఇక్కడ నేను పిండి కలుపుతున్నాను. దేనికోసం అంటే గవ్వలు చేద్దాము అని చెప్పి. కారపు గవ్వలు ఉంటాయి కదా, కొంచెం గోధుమ పిండి కొంచెం మైదా పిండి అట్లా మిక్స్ చేసి వాము కారము కొంచెం బటర్ అదంతా వేసేసి గవ్వలకి పిండి కలిపాను. కలిపిన తర్వాత ఇంక మేము రెడీ అయిపోయి బయటకు వెళ్తున్నాము. శరత్తను చరణ్ మెట్ల మీద వెళ్ళారు, నేను చైత్ర ఏమో ఇటు లిఫ్ట్లోంచి వచ్చాము. కిందకి రాగానే వర్షం అనమాట స్టార్ట్ అయిపోయింది. అంటే మేము ఇంట్లోంచి చూడలేదు, బాల్కనీలోంచి బయటికి చూసినట్లయితే ఆగిపోయే వాళ్ళమి. ఇంకా కిందకి వెళ్ళిన తర్వాత చూసామన్నమాట వర్షం పడుతుందని చెప్పి. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాం అంటే మెక్డొనాల్డ్స్కి వెళ్తున్నాము. పిల్లలకి లంచ్కి బయటకు వెళ్దాము అని చెప్పి చెప్పామన్నమాట. ఇంక ఇంట్లో కూడా ఏం వండలేదు. శరత్ కిందకి వెళ్ళంగానే వర్షం పడుతుంది కదా మరి ఇంటికి వెళ్ళిపోదామా అని చెప్పి అన్నాడనమాట. ఇంకా వీళ్ళకి ఏంటంటే ఒకసారి చెప్పినాక పిల్లలకి కొంచెం వెళ్ళాలి వెళ్ళాలి అనిపిస్తూ ఉండిద్ది కదా. నేను అన్నా సరే చిన్న తుప్పరే కదా వెళ్దాంలే, మళ్ళీ వాళ్ళు డిసప్పాయింట్ అవుతారని చెప్పి ఇంకా వెళ్ళామన్నమాట అక్కడికి. మెక్డొనాల్డ్స్ అంటే నేను ట్యూబ్ స్టేషను బస్ స్టాప్ అవి చూపిస్తాను కదా అక్కడ అనమాట. కొంచెం నడవాలి, కొంచెం దూరమే ఉండిద్ది. ఇంకా వర్షంలో తడుచుకుంటూ అట్లానే వెళ్ళామన్నమాట. ఇంకా గొడుగు మామూలుగా వర్షం పడుతుంది అనుకుంటే గొడుగు తీసుకు వెళ్ళేవాళ్ళం, కానీ ఇంకా వంతున వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వెళ్ళి ఆర్డర్ చేసుకున్నాము. అక్కడ ఏంటంటే మామూలుగా దాంట్లోనే స్క్రీన్ మనం సెల్ఫ్ ఆర్డర్ ఉండిద్దిగా, ఇంకా అక్కడ ఆర్డర్ చేసేసామన్నమాట. కొన్నేమో మేమే టేక్ అవే తీసుకొని వచ్చాం పైకి, కొన్నేమో ఇంకా టేబుల్ సర్వీస్ పెట్టుకున్నాం అనమాట. అది మెక్డొనాల్డ్స్ నేను ఫస్ట్ టైం వెళ్ళటం అనమాట. అంటే మేము ఉండే ఏరియాలోది కింద పైన ఉంది, బాగానే పెద్దగానే ఉంది. శరత్తను చరణ్ వాళ్ళు ఇంతకుముందు ఒకసారి వచ్చారనమాట. వాళ్ళిద్దరే వచ్చారు. మేము ఎక్కడికో వెళ్ళినప్పుడు అక్కడ తెలిసిన ఒక అమ్మాయి, తెలుగు అమ్మాయి ఉంది. లాస్ట్ టైం వాళ్ళు వెళ్ళినప్పుడు అట్లా శరత్కి పరిచయం అయిందంట. మొన్న మేము వెళ్ళినప్పుడు కూడా ఉందన్నమాట. అమ్మాయి పలకరిస్తుంది, చిలకలూరుపేట దగ్గర ఏదో అనుకుంటా అమ్మాయి వాళ్ళది.
ఇంకా ఆర్డర్ పెట్టాం బర్గర్లు, చికెన్ బర్గర్లు అట్లా ఆర్డర్ పెట్టాం, చికెన్ నగెట్స్, ఇంకా వెజ్ బర్గర్ కూడా ఆర్డర్ పెట్టాం అనమాట. ఎట్లా అంటే అది కాంబోలాగా ఒక బర్గర్ వేస్తే ఒక ఫ్రెంచ్ ఫ్రైస్, నగెట్స్కి ఫ్రెంచ్ ఫ్రైస్, వెజ్ బర్గర్కి ఫ్రెంచ్ ఫ్రైస్ అట్లా అట్లా వచ్చినాయి అనమాట. నాకు అసలు ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే విరక్తి కలిగిపోయేట్టు వచ్చినాయి అనమాట. అన్నీ వచ్చినాయి. నాకు అంత ఇష్టం ఉండదన్నమాట ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే. ఏదో కొంచెం తింటాను, దానికి కొంచెం కారం అట్లా ఉంటే నంచు తింటాను. కానీ ఇవి చప్పగా ఓన్లీ సాల్టే కదా, నాకు అంత నచ్చవన్నమాట. ఇంక ఎక్కువైపోయినాయి, ఎక్కువైపోయి ఇంటికి కూడా తీసుకొచ్చుకున్నాము. ఇంకా అక్కడ తినేసి బయటికి వచ్చామన్నమాట. ఆ రోజు సాటర్డే కదా, మార్కెట్ ఫుల్ మార్కెట్ ఉంది. ఇంకా ఏమన్నా కావాలేమో చూసుకొని కొన్ని తీసుకున్నాం అనమాట. శనక్కాయలని, కొన్ని ఫ్రూట్స్ అట్లా తీసుకున్నాం. తీసుకొని సెయిన్స్బెరీస్కి వచ్చాము. సెయిన్స్బెరీలో ఏం తీసుకుందాం అనుకున్నాను, చికెన్ కోసం అట్లా ఓచర్ ఉందన్నమాట. మా వదిన వాళ్ళకి ఓచర్ వచ్చింది, 15% ఆఫ్ ఓచర్ అనమాట. అంటే 30 పౌండ్స్కి 4.5 పౌండ్స్ ఆఫర్ వచ్చింది. ఇంకా ఆ ఓచర్ వాడుకుంటారని మాకు ఇచ్చారనమాట. ఇంకా అది తీసుకొని సెయిన్స్బెరీస్కి వెళ్ళాము. వెళ్ళి కావాల్సినవి అన్నీ తీసుకున్నాం. అంటే 30 పౌండ్స్ చేయాలి. ఇంకా చికెన్ అని, బ్రెడ్, పాలు, ఇంకా అన్నీ మొత్తం తీసుకున్నాము. అక్కడ ఏంటంటే చరణ్ ఏమో ట్రాలీ పట్టుకొని నెట్టడం అనమాట, చైత్ర ఏమో స్కాన్ చేయటం, వీళ్ళిద్దరు డ్యూటీలు అనమాట అయ్యి. ఇంకా అక్కడ బిల్డింగ్ దగ్గర జనాలు ఉన్నారు. చరణ్ నేను నీకు కష్టమైద్ది అది ట్రాలీ నెట్టడం, నేను నెట్టుకొని వస్తాను అంటే, కాదు నేనే నెట్టుకొని వస్తానని చెప్పి ఇంకా బిల్డింగ్ దగ్గరికి వచ్చి బిల్ చేసేసి ఇంటికి బయలుదేరారనమాట. ఈ పిల్లలు ఉండటం వల్ల మాకు కొంచెం అలాగేసి షేర్ చేసుకోగలిగాము. శరత్ బాగా బరువు ఉన్నది తీసుకుంటాడు, నేను కొంచెం తక్కువ బరువు ఉన్నది. తర్వాత చైత్ర కొంచెం పెద్దగా, చైత్రకి ఇంకొంచెం తక్కువ బరువు, అట్లాగా నలుగురు మోసుకుంటా ఇంటికి వచ్చాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నేను పొద్దున గవ్వల పిండి కలిపాను కదా, అది బాగా నానితే బాగుండిద్ది అని చెప్పి ఇంకా అప్పుడు గవ్వలు చేస్తున్నాము. ఎప్పుడు పిల్లలు కూడా మేము చేస్తాం మేము చేస్తాం అని వస్తారు. ఆ రోజు టైర్డ్ అయిపోయారనమాట వాళ్ళు. ఇంకా అంటే అప్పుడే కదా షాప్ నుంచి వచ్చింది, కొంచెం టీవీ చూడాలనిపించి టీవీ పెట్టుకొని చూస్తూ ఉన్నారు. ఇంకా సరే కొంచెమే కదా నేను శరత్ చేద్దామని చెప్పి ఇంకా ఇద్దరం ఫస్ట్ ఉండలు చేసాము. ఇంకా తర్వాత నేను కొన్ని గవ్వలు చేసాను అనమాట. చేసి ఇంకా ఆయిల్ పొయ్యి మీద పెట్టాను. ఇంకా సరే నేను అవి ఫ్రై చేస్తా ఉంటే చైత్ర వచ్చిందనమాట. అప్పుడు నేను చేస్తానమ్మా అని చెప్పి వచ్చింది. చైత్రకి ఏంది ఉండలు చేయి చైత్ర అంటే, ఆహా ఉండలు చేయను నేను గవ్వలే చేస్తానని చెప్పి గవ్వలు చేస్తుంది అనమాట. శరత్ ఉండలు చేస్తున్నాడు. చరణ్ కూడా వచ్చాడనమాట తర్వాత చేస్తానని. కానీ వాడికి ఏంటంటే ఉండలు అన్నీ ఈవెన్గా రావన్నమాట, ఒకటి చిన్నది ఒకటి పెద్దది అట్లా చేస్తూ ఉంటాడు. మళ్ళీ అవి ఫ్రై అవ్వడం కష్టమైద్దిలే చరణ్, వద్దులే అమ్మ కొంచెమే కదా మేము ముగ్గురం చేసేస్తాము అని చెప్పి గవ్వలు అయితే అయిపోయినాయి. వాటిలో నేను ఒక్కటి మిస్ అయ్యానమాట, బొంబాయి రవ్వ వేయటం మిస్ అయ్యాను. ఎప్పుడు గవ్వలంటే కంపల్సరీ బొంబాయి రవ్వ వేస్తాను. ఆ రోజు అసలు మర్చిపోయాను, చేసేటప్పుడు గుర్తొచ్చిందనమాట, ఇదేంటి బొంబాయి రవ్వ వేయలేదు కదా అని చెప్పి. అవి వేస్తే కొంచెం బొరుకుగా అట్లా వస్తాయి కదా, ఇప్పుడు కూడా బాగానే వచ్చినాయి కానీ అవి వేస్తే ఇంకొంచెం బొరుగ్గా ఉండేవి అనిపించింది. ఇంకా తర్వాత నేను రెడీ అయిపోయి మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాను.
Chaithra Charan వాళ్ళు ఏంటంటే వాళ్ళ చైత్రకి ఆ రోజు ఐ చెకప్ ఉందన్నమాట. ఐ చెకప్ ఉంటే గవ్వలు నాకు అన్నీ చేసేసి పెట్టేసి వాళ్ళు ఐ చెకప్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను అవి ఫ్రై చేసుకుంటా ఉన్నాను. వాళ్ళు ఏంటంటే గట్టు నుంచి అటు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అని చెప్పి అన్నారనమాట. నన్ను రమ్మన్నారు. ఇంకా ఇవి అయిపోయిన తర్వాత వస్తానులే అని చెప్పి గవ్వలన్నీ చేసిన తర్వాత ఇంకా నేను మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను. 6 అట్లా అయ్యిందనమాట అప్పటికి. ఇంకా వీళ్ళు ఏదో గేమ్ ఆడాలి అని చెప్పి, అది ఫుట్బాల్ గేమ్ ఉంటుంది కదా, అది ఎక్స్పైర్ అయ్యిందంటే దాన్ని కొనాలంట. ఇంకా అదే కొనటానికి అని చెప్పి అడుగుతున్నారు మా వదిన్ని. చెర్రీ వచ్చి అమ్మ అది అయిపోయింది కొనుక్కోవాలి, కార్డు ఇస్తావా అని చెప్పి అడుగుతున్నారనమాట. ఇంకా నా దగ్గర చైత్ర కార్డే తీసుకొని వెళ్తుంది. వీళ్ళందరూ రెడీ అయ్యారనమాట. అంటే షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకోవాలి అది. ఇంకా అందరు రెడీ అయ్యారు. మేమేమో అందరు వద్దురా, నైట్ టైం కదా, చెర్రీ నువ్వు ఒక్కడవే వెళ్ళి తెచ్చుకో అని చెప్పి చెప్పామన్నమాట. చరణ్ ఫస్ట్ నీకు ఇస్తాడు కదా.
అరే నువ్వు ఎందుకు ఎడుతున్నావు అసలు? ఆపేద్దాం కొంత మేము ఆపేద్దామా? ఆపేద్దామా?
ఇప్పుడు అసలు పంపించదు. నువ్వు క్యాప్ తెచ్చుకోలేదు చరణ్.
అరే నువ్వు ఎందుకు ఎడుతున్నావు? అరే పిచ్చోళ్ళు పట్టుకెళ్తారమ్మా చిన్నపిల్లలు నైట్.
చిన్నోళ్ళని నైట్ టైం కదా.
chaithra కొంచెం బిగ్గు కదా. చెర్రీ జాగ్రత్త, చెర్రీ చేతులు పట్టుకో. చెర్రీ చెర్రీ జిప్పేసుకో. చెర్రీ చెర్రీ ఆగు ఆగు. నేను వాడు క్యాప్ పెట్టుకోండి, మంకీ క్యాప్ తీసి. ఋషి ఋషి మంకీ క్యాప్ పెట్టుకో. It's very cold. Rishi, where you cap? It's inside in the pocket.
మేము చెర్రీ ఒక్కనే వెళ్ళమన్నాక చైత్ర కూడా రెడీ అయిందనమాట వెళ్ళటానికి. సరే వాళ్ళిద్దరు పెద్దోళ్ళే కదా, వాళ్ళిద్దరు వెళ్తారులేరా, మీరు ఇంట్లో ఉండండి అంటే చరణ్ కూర్చొని ఏడుస్తున్నాడు అనమాట. ఎప్పుడు వాళ్ళే వెళ్తారు, మమ్మల్ని అస్సలు తీసుకెళ్ళరు అని చెప్పి ఋషికి కూడా వచ్చి అన్నాడు, ఎప్పుడు వాళ్ళే వెళ్తారు, చైత్ర కూడా చిన్నదేగా, చైత్రని ఎందుకు పంపిస్తున్నారు అని చెప్పి అంటే ఇంక చివరికి అందరూ వెళ్ళారనమాట. అంటే ఇంటికి దగ్గరే షాప్, సెయిన్స్బరీస్ ఉంటుంది కదా దాంట్లో అనమాట. ఇంకా వెళ్ళి జాగ్రత్తగా కొనుక్కొని వచ్చారు. ఇంకా అదేది ఇన్స్టాల్ చేస్తున్నారు టీవీలో. ఇంక ఈలోపు మేము స్నాక్స్ చేద్దాము అని చెప్పి మా వదిన ఏంటంటే పాలక్ పకోడీ వేసుకుందాం అని చెప్పి పాలకూర ఫస్టే కడిగి ఉంచేసింది అనమాట. ఇంకా దానికోసం అని చెప్పి పాలకూర అన్నీ వేసి కలుపుతున్నాను. ఇలా అందరం కలిసినప్పుడు ఏదో ఒక స్నాక్స్ కంపల్సరీ చేసుకుంటాం అనమాట. మళ్ళీ సపరేట్ ఇప్పుడు మేము మా ఇంట్లో ఉన్న వదిన వాళ్ళు వదిన ఇంట్లో ఉన్న అట్లా స్నాక్స్ చేయాలంటే కొంచెం బద్ధకంగా అనిపించింది. అందరం కలిసి ఉన్నప్పుడు ఏంటంటే అందరం కలిసి తినొచ్చు కదా అని చెప్పి అట్లా చేసుకుంటూ ఉంటాము. ఈసారి పాలక్ పకోడీ వేసుకుంటున్నాము. మా శరత్కి చాలా ఇష్టం అనమాట ఇది. ఇంకా నాకు ఆనియన్ పకోడీ ఇష్టం ఉండిద్ది దీనికన్నా. ఇంకా పాలక్ పకోడీ చాలా బాగా వచ్చింది, క్రంచీగా బాగా వచ్చింది. అది ఎంత ఆకేసినా సరే కొంచెమే అయ్యిందనమాట.
అదే పకోడీ కొంచెమే అయింది. ఇంకా పిల్లలు కూడా అసలు వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించలేదు అనమాట తినడానికి. ఇంకా వాళ్ళకి ఏంటంటే బలవంతంగా పిలిచి తలా రెండు అట్లా నోట్లో పెట్టాం, ఇంకా ప్లేట్లలో కూడా పెట్టుకొని తినలేదు. ఇంకా మేము పెద్దవాళ్ళు నలుగురు పెట్టుకొని తిన్నాము. పిల్లలు ఇంకా ఇవి తినలేదు కదా, వాళ్ళకి బిస్కెట్స్ అట్లా ఇస్తే స్నాక్స్లా తిన్నారు. ఇంకా వాళ్ళు అది ఇన్స్టాల్ చేసుకున్నారు కదా, ఇంక ఎప్పుడెప్పుడు అది అయ్యిద్దా, ఎప్పుడెప్పుడు ఆడుకుందాం అని చెప్పి ఇంకా నలుగురు కూర్చొని ఆ ఫుట్బాల్ గేమ్ ఆడుతున్నారు. ఇంకా హరన్నయ్యను శరత్ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా నైటు డిన్నర్కి మా వదిన పన్నీర్ రోల్స్ తీసుకొచ్చిందంట, సిబాటా బ్రెడ్ అని చెప్పి. ఇంకా ఋషికు పిజ్జా లాగా అడిగాడంట, సరే ఇంకా పిజ్జా లాగా చేద్దాము అని చెప్పి ఇంకా ఇది తీసుకొచ్చాను అంది. ఇంకా సరే అని చెప్పి మా వదిన కట్ చేసి ఇస్తే నేను వాటికి పెస్తో అది పోస్తున్నాను. ఇదేంటంటే మనకి ఆ బ్రెడ్ అయినా సరే దాన్ని ఏంటంటే అట్లా మొత్తం అన్నీ పెట్టేసి అవెన్లో పెడితే మనకి పిజ్జా టేస్టే వచ్చిద్ది అనమాట, చాలా బాగుంటాయి. ఇంకా అది నేను పోస్తా కూర్చున్నాను. అక్కడ చైత్రతో ఏం డిస్కషన్ చేస్తున్నాను, చైత్రని వీడియో తెస్తుంది, ఏం డిస్కషన్ చేస్తున్నానంటే చైత్ర వాళ్ళు ఐ చెకప్కి వెళ్ళొచ్చారు కదా, వెళ్ళొస్తే చైత్రకి కొంచెం లైట్గా సైట్ ఉందని చెప్పారనమాట. ఇంకా కళ్ళజోడు రాసాము, మీరు సెలెక్ట్ చేసుకోండి అని చెప్పారు. చెబితే ఇంకా శరత్ వాళ్ళు అంటే నేను లేను కదా, సరే నెక్స్ట్ డే వెళ్ళి చేసుకుందాంలే చైత్ర అని చెప్పి ఇంక ఇంటికి మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చారు కదా. ఇంకా చైత్ర అదే అంటుంది, అమ్మ రేపు సండే రోజు అసలు వెళ్ళి ట్యూషన్, చైత్ర ట్యూషన్ ఉండేది కదా, ట్యూషన్ అయిపోగానే వెళ్ళి సెలెక్ట్ చేసుకుందాము అని చెప్పి అంటుంది. దానికి ఏంటంటే అదొక ఏందో హ్యాపీగా అనిపిస్తుంది అనమాట కళ్ళజోడు వచ్చింది అంటే. నాకైతే ఫస్ట్లో నాకు బాగా గుర్తు, చిన్నప్పుడు నాకు 8th క్లాస్లో 9th క్లాస్లో అనుకుంటా, నాకు కళ్ళజోడు వచ్చింది అని చెప్పి స్కూల్లో చెకప్ చేస్తారు కదా, అప్పుడు కళ్ళజోడు వచ్చింది అని చెప్పి నేను అసలు ఇంటికి వచ్చి, మా అమ్మ వాళ్ళు లేరనమాట, ఎక్కడికి వెళ్ళారు. అప్పుడు నేను ఇంట్లో కూర్చొని అసలు తెగ ఏడ్చాను అనమాట, అసలు కళ్ళజోడు వచ్చింది అని చెప్పి. మామూలుగా ఏడవలేదు, కానీ మా చైత్రకి కళ్ళజోడు వచ్చిందంటే అదొక హ్యాపీగా, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అంటే పర్పుల్ కలర్ కళ్ళజోడులు పెట్టుకుంటున్నారంటే నాకు అట్లాంటిది సెలెక్ట్ చేసుకుంటానని చెప్పి అంటుందన్నమాట చైత్ర. అది అసలు కళ్ళజోడు వస్తే మనం బాధపడాలి కానీ ఎందుకు చైత్ర అంత హ్యాపీగా ఉన్నావు అంటే నేనే హ్యాపీగా లేనమ్మా అని చెప్పి చెబుతుంది. ఇంకా అవి బ్రెడ్ అది పిజ్జాలా చేసాం కదా, అయిపోయినాయి అనమాట. ఇంకా పిల్లలకు పెట్టి మేము కూడా తిన్నాము. తిని ఇంకా అన్నయ్య వాళ్ళది వర్క్ ఇంకా అవ్వలేదు అనమాట. అంటే శరత్ అన్నయ్య కలిసి చేయాల్సిన వర్క్ అనమాట, అది ఇంకా అవ్వలేదు, చాలా లేట్ అయిపోయింది, 12 దాటిపోయింది అనమాట. ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము. ఇవేంటంటే నా చేతిలో అట్ట పెట్టుంది కదా, అది మా వదిన వాళ్ళు ఆ రోజు కాస్కోకి వెళ్ళారనమాట. కాస్కోకి వెళ్తే అక్కడ వెజ్ స్ట్రాస్ అని చెప్పి ఉంటాయి అన్నమాట, తినేవి అవి బాగుంటాయి అని చెప్పి అవి తీసుకురమ్మంటే ఇంకా అవి తీసుకొచ్చారనమాట. అది అట్టపెట్టా. ఇంతకుముందు మేము పెద్ద అట్టపెట్టి తెచ్చాం, 60 ప్యాక్స్ ఏమో ఉంటాయి. ఈసారి కొంచెం చిన్నదన్నమాట, 24 ప్యాక్స్దే ఇంకా తీసుకొచ్చారు. పన్నీరు యాక్ట్ మేల్ అవి కూడా తీసుకురమ్మంటే ఇంకా తీసుకొచ్చారనమాట. ఇంకా అవే తీసుకొని ఇంటికి వెళ్తున్నాము. ఆ రోజు మేము కార్ తీసుకొని వెళ్ళలేదు కదా, శరత్తో ఐ చెకప్కి వెళ్ళి డైరెక్ట్గా అటు వెళ్ళిపోయారు కదా, కార్ తీసుకెళ్ళలేదని చెప్పి ఇంకా అన్నయ్య డ్రాప్ చేయడానికి అని చెప్పి వస్తున్నాడు మమ్మల్ని.
నీకు జుట్టు పెడితే అట్లా ఉండిద్ది.
అలా ఫోన్ చేస్తావే, అది ఎలా ఉంటది?
మన ఉండిద్ది.
ఓ మామూలు చల్లి దాంట్లో.
ఉంది.
అరే అరమాక పట్టకెళ్తారు రాత్రిపూట. చూద్దాం. బాయ్ చరణ్, రేపటికి వస్తుందిలే చెప్పులు వేసుకొని. Bye bye.
సరే bye bye Rishi, bye Cherry, bye. సరే అన్నయ్య బాయ్. It's okay.
నా చేతిలో ఉన్నాయిరా.
ఇంకా ఇంటికి వచ్చాను. నాకేంటో ఆ రోజు అసలు ఫుల్ టైర్డ్గా అనిపిస్తా, అసలు నిద్ర అనమాట. మా వదిన ఇంట్లో కూర్చున్న ఆవలింత లాగట్లేదు, ఉదయం నుంచి టైర్డ్ అయిపోయినట్టు అనిపించింది. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.